సిద్ధు గారు ఇక్కడ యాక్చువల్లీ ట్రైలర్ చాలా అంటే మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే ముందు నుంచి క్యూట్ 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 అంటున్నారు, కానీ నిన్న రాశి గారు రాడికల్గా ఉంటుందని ఒక హింట్ ఇచ్చారు.
చెప్పండి.
ఇంత రాడికల్గా ఉంటుందని చూ చూసాకే అర్థమైంది. ఇప్పుడు దాకా మీరు చేసిన అన్ని క్యారెక్టర్లో the most dominate dominate చేసే క్యారెక్టర్గా ఉంది. I think తర్వాత మీకు ఎవరైతే లేడీ ఫ్యాన్స్ ఉన్నారో అందరూ మిమ్మల్ని తిడతారేమో, పరిగెత్తి కొడతారేమో అన్నట్టు అనిపించింది. What you think? అంటే ఫస్ట్ చెప్పంగానే ఆ క్యారెక్టరైజేషన్ నచ్చే మీరు ఓకే చేశారా, లేదంటే ఇంకా తర్వాత మోడిఫికేషన్స్ అయినా జరిగినాయా వరుణ్కి?
డెఫినెట్లీ ఫస్ట్ అనుకున్నప్పుడు as a the story is the same అండి. నాకు నీర్జా ఏదైతే స్టోరీ చెప్పిందో స్టోరీ is the same. కానీ నాకు తన క్యారెక్టరైజేషన్ చెప్పినప్పుడు నాకు నీర్జా కాదు, మీరు వినాలి మ్యామ్, నేను చెప్తున్నాను, క్యారెక్టరైజేషన్ నాకు చాలా సాఫ్ట్గా అనిపించింది. And then me and Neeraja discuss and said that Tillu చేసిన తర్వాత నేను చేసే ఒక ఏదైనా క్యారెక్టరైజేషన్ నుంచి ఎక్స్పెక్టేషన్ ఉంటుంది కాస్త, నాకే ఉంది ఫస్ట్ ఒక క్యారెక్టర్ ఏదన్నా. ఆ? అరే మీరు ఫ్లో డిస్టర్బ్ చేస్తారా భయ్? క్యారెక్టరైజేషన్
మనకి అరే ఎవరికి పోయిందిరా ఇంట్రెస్ట్ అండ్ క్లాస్ బయట పోయింది. Same story can be narrated multiple time, you know multiple ways, sorry. So you know that మనకి సిద్ధు వచ్చిన తర్వాత నాకు ఆ కథ నేను రాసుకుంది before we had Siddhu in mind. తను వచ్చిన తర్వాత దాన్ని I can only say the characterization what I had to what it became. It's all him and తనకి it's all about how ఆ బెటర్మెంట్స్ అంటారు కదా, అది కాదండి. It's just the way the story make takes you to a certain space. Today I know ఎవరు తను వెనక వచ్చి పరిగెత్తి కొట్టరు, <laughs> but it is all that he's he's very realistic.
Actually ఇంకా ఎక్కువ లవ్ చేయడం మొదలెడతారు అనిపిస్తుందండి ఈ క్యారెక్టర్ చూసిన తర్వాత.
He's very honest. మనకి మనకి
కాదు సిద్ధు గారు.
ఎందుకంటే మాకు ఆ ఫీడ్బ్యాక్ సినిమా డబ్బింగ్ చెప్పిన ఆర్టిస్ట్ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి కూడా వచ్చింది. ఫస్ట్ ladies,
కాదు Siddhu, you know as women as women you want an honest relationship from your man, right? And ఆ ఆనెస్టీ నువ్వు ఎంతవరకు ఒప్పుకుంటావు, ఆ ఆనెస్టీ నువ్వు ఎంతవరకు డీల్ చేస్తావు అంతే. So I know that Varun is an absolutely honest fellow. వాడు చెప్పేది నచ్చక నచ్చినా నచ్చకపోయినా వాడు మాట్లాడేది మాత్రం నిజాలు.
ఎందుకంటే డబ్బింగ్ ఫీమేల్ యాక్టర్స్కి వాళ్ళకి డబ్బింగ్ చెప్పిన ఆర్టిస్ట్, వాయిస్ ఆర్టిస్ట్ ఉన్నారు కొంతమంది. వాళ్ళు సినిమా చూశారు, ఫుల్ డబ్బింగ్ ఆబ్వియస్లీ చెప్పారు కదా. వాళ్ళు ఫస్ట్ డే వాళ్ళు డబ్బింగ్ చెప్పేసి వాళ్ళు ఒళ్ళు మండిపోయి వెళ్ళిపోయారు డబ్బింగ్ స్టూడియో నుంచి. ఓకే, తర్వాత ఒక టూ డేస్ తర్వాత వచ్చి యాక్చువల్లీ తను కరెక్టే కదా, తను చెప్పిన దాంట్లో తప్పే ఉంది, I actually like him అని. So he's he's a taste అండి, he's a taste. Varun's character is a ఏమంటారంటే it's an acquire it's not an acquired taste. It's not like you I mean you will hate you will hate yourself for liking him. You know మీకు వాడు నచ్చినందుకు మీకు మీ మీద కోపం వస్తుంది.